Hi friends, welcome to my channel Dear Bhavya. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కనుక ప్లీజ్ do subscribe. Thumbnail చూస్తే ఈజీగానే అర్థమైపోయి ఉండొచ్చు కదా మీకు. నేను ఈరోజు పండగ వస్తుంది కదా అని చెప్పి పూజా సామాగ్రి అవి క్లీన్ చేసుకోవడం అవన్నీ స్టార్ట్ చేశానండి. ఒకే రోజు అన్నీ చేసుకోవాలంటే పాసిబుల్ అవ్వదు కదా అని చెప్పేసి రోజుకొకటి అన్నట్టు తీసుకొని క్లీన్ చేస్తున్నాను. ఈరోజు పూజా సామాగ్రి క్లీన్ చేద్దామని చెప్పేసి వాటిల్లో ఇవన్నీ చూపిస్తున్నానండి మీకు. ఇవి రాగి గ్లాసులు, ఈ ఇత్తడివి దీపారాధన కుందులు, మనకి కామాక్షి దీపం, ఇలాంటివన్నీ ఏ కలర్లో ఉన్నాయో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ రెగ్యులర్గా పద్దాక వాష్ చేసుకోవాలి అన్న ఇబ్బంది కదా, ఇలాగా ఈజీగా పద్దాక రుద్దుకొని కడుక్కొని కంటే ఇలా ఈజీగా ఈ టిప్ యూజ్ చేసి ఉండటం వల్ల మనకి చాలా త్వరగా టైం అయిపోతుంది అండ్ టైం సేవ్ అవుతుంది కూడా. చూపిస్తున్నాను కదండి దగ్గర నుండి ఇవి ఎలాగా ఉన్నాయో, వీటి కలర్ ఎలా ఉందో. మనకి రాగి గ్లాసులు కానీ రాగి చెంబులు కానీ మనం ఎప్పటికప్పుడు వాష్ చేస్తున్నా కానీ అవి ఈజీగా బ్లాక్ షేడ్ వచ్చేస్తుందండి. అలా రాకుండా పద్దాక ఉండాలి అన్నా కానీ మనం ఈ చిట్కా యూజ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి గంటకి, ఇది బాగా బ్లాక్ షేడ్ ఉంది. ఇది ఇప్పటి గంట కాదు, ఈ పూజా సామాగ్రి కూడా దాదాపు 20 ఏళ్ళ పైనవే అనమాట. అంత అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంతే క్వాంటిటీతో ఇలాగ కలర్ఫుల్గా ఇంకా బాగా పనిచేస్తున్నాయి అంటే కారణం ఈ చిట్కానే అని చెప్పవచ్చు అనమాట. ఇది భవ్య వాళ్ళ అమ్మమ్మ నాకు చెప్పింది. అమ్మమ్మ గారి చిట్కాలు ఎప్పటికీ ఫెయిల్ అవ్వవని నేను కూడా ఇది చేశాకే నాకు అర్థమైందనమాట. నేను ఎప్పుడూ పద్దాక రుద్దుతూ కడుగుతూ ఉండేదాన్ని, కానీ ఈ చిట్కా నాకు చాలా యూజ్ఫుల్ అయింది. ఆ చిట్కా ఏంటో కూడా ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇంకా మొదలు పెట్టేద్దాం. దానికోసం నేను ఒక స్టీల్ గిన్నె తీసుకున్నానండి. స్టీల్ గిన్నెలో మనకి కొంచెం వాటర్ పోసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేశానండి. ఈ చింతపండు అనేది మనం బాగా వాడకుండా ఉండన్న నల్ల చింతపండునైనా యూజ్ చేసుకోవచ్చు, అది ఇంకా యూస్ఫుల్గా అనిపించవచ్చు. నల్ల చింతపండు లేకపోతే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే చింతపండుని యూజ్ చేయండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. దాంట్లో కూడా ఒక నిమ్మకాయను వేస్తున్నాను. అది కట్ చేసి ఆ నిమ్మ చెక్కలను కూడా దాంట్లోనే వేసేస్తున్నాను. నా దగ్గర ఇంకో నిమ్మ చెక్క కూడా ఆప్షనల్గా ఉంది కదా అని చెప్పేసి అది కూడా వేశాను. ఒకటి సరిపోతుంది నార్మల్గా నిమ్మ చెక్క అనేది. ఇంకా ఈ 3 నిమ్మ చెక్కలు చింతపండు వేశాను. ఇంకా డైలీ మనం వంటల్లో వాడే నార్మల్ సాల్ట్ని ఒక 2 స్పూన్స్ యూజ్ చేస్తున్నానండి. 2 స్పూన్స్ యూజ్ చేసేసి మనం వాటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది కెమికల్ ఫ్రీ అనమాట. మనం దీంట్లో హ్యాండ్స్ పెట్టినా ఏమీ అవ్వదు, ఎందుకంటే ఇది ఇంట్లో ఉండే సామాన్లే కాబట్టి ఎటువంటి కెమికల్ ఉండదు కాబట్టి నేను నార్మల్గా హ్యాండ్ పెట్టేసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఈ మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని మనము స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఈ ఒక 5 to 10 minutes 5 to 10 minutes కొంచెం కాగనివ్వాలండి. కాగనిచ్చిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా కాగిన తర్వాత ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. మీరా షాంపూ యూజ్ చేస్తున్నాను. మీరు రెగ్యులర్గా వేరే షాంపూ యూజ్ చేస్తే ఆ షాంపూ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక మీరా షాంపూని యూజ్ చేసి అది దాంట్లో వేస్తున్నాను. ఆ బబుల్స్ అలా వచ్చింది అంటే మనకి ఆ మిక్స్చర్ అనేది కొంచెం హాట్గా అయింది అని ఇది ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఈ షాంపూని మనం మిక్స్ చేయాలి అంటే వేరేవి ఎందుకు యూజ్ చేయడం అని చెప్పేసి నేను గ్లాస్తోనే ఒకసారి పైకి కిందకి వాటర్ని షేక్ చేస్తున్నాను. షేక్ చేసి మిక్స్ చేస్తే ఇంకా అది మొత్తం మిక్స్ అయిపోద్ది. ఇప్పుడు మీరు లైవ్లోనే మనకి ఇప్పుడు చూడొచ్చు ఇది ఎంత కలర్ చేంజ్ అవుతుందో. దానికోసం నేను వద్దని స్పూన్ తీసుకొని ఒకసారి అటు ఇటు తిప్పుతున్నాను. ఇదిగోండి, మనకి ఒకసారి పూర్తిగా గ్లాస్ అనేది మునిగిన తర్వాత కలర్ అనేది ఎలా షేడ్ చేంజ్ అయిపోయిందో మీరు లైవ్లోనే అబ్జర్వ్ చేయొచ్చు. ఈ చిట్కా అంత పవర్ఫుల్గా అనిపించింది. నేనే చూడంగానే షాక్ అయ్యానమాట. అంత చాలా బాగా నచ్చింది. భవ్య వాళ్ళ అమ్మమ్మ చెప్పిన చిట్కాని నేను ఇప్పుడే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. అమ్మ చెప్పిన చిట్కా అన్న, అమ్మమ్మ గారు చెప్పిన చిట్కా అన్న చాలా పవర్ఫుల్ అని చెప్పేసి నాకు ఈ విషయంలో అర్థమైంది. ఇదిగోండి, మీరు కూడా ఇలాగే యూజ్ చేస్తూ ఉంటే మీవి కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది బెస్ట్ హోమ్ టిప్ అని చెప్పొచ్చు. పూజా సామాగ్రిలకి టైం లేక కడగకుండా అలాగా ఉంచటం కంటే ఇలాగా పండగలప్పుడే కాకుండా విడిగా కూడా మనం పూజలు చేసుకున్నప్పుడు ఇలా కడుక్కుంటూ ఉంటే ఇవి ఎక్కువ రోజులు నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇంకో గ్లాస్ కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇలా జస్ట్ వాటిల్లో ముంచేసేసి తీసేస్తున్నాను. వీటిలో ఉన్న డస్ట్ అంతా కిందకి వెళ్ళిపోయి ఉండిద్ది అనమాట. ఇంకా రిమైనింగ్వి పూజా సామాగ్రిలో కుందులు వేసేస్తున్నాను. కుందులు, కామాక్షి దీపము అన్నీ వన్ బై వన్ వేసేసేసి ఒక మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టేసి ఉంచుతున్నానండి. మీరు కూడా ఒక్కొక్కటి వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక ఉంచేసేసి 5 మినిట్స్ పెట్టేసేసేస్తే దీంట్లో ఉన్నదంతా బ్లాక్నెస్ అంతా ఆ వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకొని మనకి మంచి షైనింగ్ ఇస్తాయి ఈ గ్లాసెస్ అనే ఈ లిక్విడ్ అనేది. ఇది మనకి అయిపోయిన తర్వాత కూడా మనకి ఈ లిక్విడ్ ఏ కలర్లో చేంజ్ అయిందో కూడా మీకు చూపిస్తాను. ఇది అంత బాగుందన్నమాట. మీరు కూడా ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఇది ఎలాగా అనిపించిందో నాకు మీ ఫీలింగ్స్ కూడా షేర్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది? ఇది రాగానే మీరు షాక్ అయ్యారా, లేకపోతే మీకు ఈ టిప్ యూస్ఫుల్ అయిందా లేదా, ఏదైనా కానీ నాకు షేర్ చేయండి. ఆ వాటర్ తీసేసిన తర్వాత కూడా నా దగ్గర ఇంకో చెంబు ఉంది, అది ఆ గిన్నెలో పట్టలేదని చెప్పేసి తీసిన తర్వాత పెట్టాను. అది కూడా కాసేపు నాననిద్దామని దాంట్లో పెట్టాను. ఇంకా ప్రిల్ లిక్విడ్తో ఒకసారి వాష్ చేద్దాం, ఎందుకంటే కాపరును బ్రాసు రెండు కలిపి వేశాను కాబట్టి కాపర్ షేడ్ అనేది బ్రాస్కి అంటే కలర్ షేడ్ పింకిష్గా కనపడింది. సో అందుకని ఒకసారి వాష్ చేద్దాం. అందులోనూ చింతపండు, నిమ్మకాయ, సాల్ట్ అన్నీ వేసాం కదా, ఒకసారి వాష్ చేసిన తర్వాత యూజ్ చేసుకుంటే బెటర్ అని అన్నీ వాష్ చేశానండి. ఫైనల్ రిజల్ట్ మనకి ఈ విధంగా వచ్చింది. మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను కూడా. మనం ఎప్పటిక తీసేసి వేయాలి. పూర్తిగా నీళ్లు మునిగేదాకా ఉంచాలి. లాస్ట్లో యూజ్ చేసిన ఆ వాటర్లో ఆ చెంబు కూడా పెట్టాను, అది కూడా బాగానే అనిపించింది. మీకు కూడా ఈ టిప్ యూజ్ఫుల్ అయిద్దనే చెప్పి నేను ఈ వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. వీటిల్లో డస్ట్ ఎంత వచ్చిందంటే ఇదిగోండి ఈ కలర్లో చేంజ్ అయిపోయింది. ఆ డస్ట్ అంతా పోయి మనకి ఫైనల్ రిజల్ట్ అనేది ఇంత కలర్ఫుల్గా వచ్చింది. ఈ టిప్ కనుక మీకు కూడా యూజ్ఫుల్ అయితే కనుక తప్పకుండా మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని హోమ్ Tips కోసం Dear Bhavya ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వివరాల కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా Dear Bhavya ఛానల్ని చూస్తూనే ఉండండి.